All welcome to Bandela's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి menthikura batanipulao. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. జనరల్గా ఎప్పుడు అన్ని ఒకేషన్స్కి చికెన్ బిర్యానీ కాకుండా న్యూ ఇయర్ పార్టీకి మెంతికూర పులావ్ ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మీకు సరిపడే క్వాంటిటీలో రైస్ తీసుకుని రెండు మూడు సార్లు కడుక్కొని నీళ్లు పోసి నానబెట్టుకుందాం. బౌల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మీ దగ్గర ఉన్న మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ఇందులోకి పచ్చిమిర్చి, పుదీనా అండ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూరని ఆయిల్లో ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. నెక్స్ట్ మనం ఇందులోకి పసుపు, అల్లం కూడా వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. మనం నానబెట్టుకున్న బఠానీలు అండ్ టమాటా కూడా వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ మనం ఇందులోకి నానబెట్టుకున్న రైస్ కూడా యాడ్ చేసి ఒక టూ మినిట్స్ దాంట్లో ఉన్న తేమ పోయేంత వరకు కలుపుకోవాలి. మెంతికూర ఆయిల్లో ఫ్రై అయితే చేదేమీ ఉండదు. సో హ్యాపీగా ఈ రెసిపీ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు నీళ్లు పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకుందాం. కర్రీతో కంటే చిల్డ్ రైతాతో సర్వ్ చేసుకుంటే సూపర్ యమ్మీగా ఉంటుంది. సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. దగ్గర పడిన తర్వాత కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలుపుకొని ఇంకొక త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. రైస్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. అప్పుడే రైస్ మనకి మంచిగా దమ్ అవుతుంది. Thank you for watching. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe to Bandela's kitchen.